సో ఏంటి సార్ నెక్స్ట్ కలెక్షన్ ఏంటి
ఎంత బిజీగా ఉన్నా ఇవ్వాలనుకుంది వీడియో ఇవ్వాలి.
ఇచ్చేస్తున్నారు? అవును, రెండు ముక్కల చీర,
అది ఇది కూడా 2 ముక్కలు చీరండి, 6 నుంచి 7 మీటర్లు వస్తుంది.
6 నుండి 7 మీటర్ల వరకు.
Good cutting, good quality, good rate.
Okay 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 sir, ఇప్పుడు మనకు ఫిల్స్లోకే వెళ్తుంది కదా, కటింగ్ అనేది కంపల్సరీ ఫిల్స్లోకే వెళ్ళిపోతుందండి. ఓకే, మనకు మెయిన్
ఇది చూపించాం కదా, ఇందులో కలర్స్ ఇవి
ఓకే డిజైన్ సేమ్ ఉంటుంది, కలర్స్ మనకు different different colours. Last time last వీక్లో నాకు ఇక్కడెక్కడో ఇక్కడ బండిల్స్ చూపించినట్లు ఉన్నారు అవి.
అయిపోయినాయి, మళ్ళీ సెట్టింగ్ చేసాం.
ఓకే ఓకే
ఇదిగో ఇంకా మడతలేదు అన్నీ
ఓకే. సో నాకు కూడా ఇస్తా అన్నారండి అప్పుడు, కాకపోతే స్టాక్ అవైలబిలిటీ లేదు. ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
చూడాలి ఇంకా.
ముందు అసలు ప్రైస్ చెప్పేస్తే ఆనందమే వేరండి, అసలు ప్రైస్ తెలిసిపోవాలి అన్నట్లు. మంచి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్కి సంపంగి.
ఇది కాకుండా ఇది 6.5 మీటర్లు ఉంటుంది, ఇది సపరేట్.
ఓకే
కొన్ని ఎందులోనే వస్తుంది, కొన్ని విడిగా వస్తుంది బ్లౌజ్.
ఓకే ఓకే.
ఇది ఒక ఐటెం.
సో వీటిలో మీకు ఎన్ని కావాలన్నా కూడా సేమ్ కలర్లో అవైలబుల్గా ఉంటుంది.
ఇదిగోండి,
మరొక colour combination. Okay, Only one day offer అండి.
1 day ఆఫరే.
వీడియో రిలీజ్ చేసిన తర్వాత 24 అవర్స్ మాత్రమే మీకు వ్యాలిడ్గా ఉంటుందన్నమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఈ బార్చెల్లా మనం చూపించలేము ఇవన్నీ. ముక్క పోయింది అనుకో, నేను తిరగాలి, నేను తిరగాలి గిరగరా అని.
మిస్ <laughs> అవును.
ఇప్పుడు కస్టమర్ మొత్తం శ్రీకృష్ణ ముందు గిరగర చూస్తున్నారు. ఇప్పుడు ఈ ముక్క చుట్టూ నేను తిరగాలి, ఎక్కడ పోయింది అనేది.
ఓకే, ఎక్కడ పోయిందా అని వెతుక్కుంటూ కూర్చోవాలి. ఈ షాప్లో దొరకడం అంటే సముద్రంలో ఇసుక వేసి వెతికినంత కష్టం అనమాట, దొరకదేమో ఎక్కడ వెతికినా కూడా. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. సార్ ఇప్పుడు వీటిల్లో కలర్స్ ఇస్తారా లేకపోతే ఇదే మీకు ఎన్ని కావాలన్నా ఇస్తారా?
ఎలా కావాలంటే అలా ఇస్తా, అందులో ఒకటి, ఇందులో ఒకటి, ఇందులో ఒకటి.
ఓకే, ఎన్ని కావాలన్నా ఇస్తారా?
అది
ఓకే, ఎన్ని కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది.
అంటే మీ ఇష్టం. అంటే ఎగ్జామ్ మొత్తం రాయటం మీరే, పరీక్షలు మార్కులు మొత్తం రాయటం మీరే, ఇంకా నేను చెప్పే పనే లేదు.
ముందు ప్రైస్ చెప్పండి సార్.
అది
వీడియో చూసే కొద్దీ ఇక ప్రైస్ ఎంత అనేది అర్థం కావట్లేదు. ఎలా ప్రైస్?
యాక్చువల్గా వచ్చి బయట హోల్సేల్ 250 రూపాయలు అమ్ముతున్నారు.
250 రూపాయలు.
మనం అంటే తెలిసిందే కనుక మీకు హోల్సేల్ రేట్ 200 రూపీస్.
200 రూపీస్. ఓకే,
బల్క్గా కొనే వాళ్ళు నాకు వీడియో కాల్ చేయొచ్చు,
ఓకే, మీకు బల్క్గా కావాలి అంటే రీసేల్ పర్పస్ కావాలన్న వాళ్ళు సార్కి కాల్ చేయండి. ప్రైస్ తగ్గించి చెప్తారా?
నేను చెప్తా కానీ మీకు చెప్పాల్సిన విషయం నాకు.
ఓకే, ఇక్కడ చెప్పారండి, మీకు చెప్తారంట ప్రైస్ ఎంత అనేది. సో సింగిల్ కావాలంటే మాత్రం 200 రూపీస్ అనేది ఉంటుంది. ఓకే, అండ్ మరొక
షాపుకి వచ్చి ఫోన్పే చేస్తే మాత్రం 250 రూపాయలు.
ఓకే, షాప్కి వచ్చి ఫోన్పే చేస్తే 50 రూపాయలు ఎక్స్ట్రా దేనికైనా అండి. మీరు 100 రూపాయలు కొని ఫోన్పే చేసినా 50 రూపాయలు ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ని హ్యాపీగా తీసేసుకోండి నచ్చిన వాటిని. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, నైస్.
సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీటిలో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, రేడియం షేడ్స్ కూడా ఉన్నాయండి. అండ్ డార్క్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
20 శారీస్ కొన్న వాళ్ళకి వీడియో కాల్ ఉంది.
ఓకే, 20 శారీస్ తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అండ్ మీరు సార్కి సపరేట్ కాల్ చేస్తే కూడా ప్రైస్ ఏంటి అనేది కూడా చెప్తారండి. మరొక సూపర్ షేడ్ అండి, లావెండర్ షేడ్, చాలా బాగుంది ఈ షేడ్ కూడా. ఓకే, కనకాంబరం కలర్ కాంబినేషన్తో హెవీగా వచ్చింది వర్క్ అయితే, nice. And next beautiful colour, dark green colour combination with heavy work అనమాట. Nice nice. Okay, dark magenta pink colour combination, nice.
ఈ వీడియో మాత్రం రేపు వదిలేము.
Sir.
Already ఇప్పుడు వదిలేము, అక్కడ బిజీ బిజీగా ఉంది పైన అంతా.
Okay okay.
వచ్చేసారు ఆఫ్లైన్ అందరూ.
ఆహాహా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
కొత్త సినిమాకైనా వెళ్ళకపోయినా హ్యాపీగా ఉంటారు, కానీ మన కుట్టు కంపల్సరీ రావాల్సింది.
సరే, ఏంది ఈ మధ్య సినిమాల గురించి చెప్పట్లేదు, వెళ్ళటం లేదా మీరు?
ఏ సినిమా పడుతుంది నాకు
అయిపోతుంది. లేకపోతే నేను ఒక వీడియో ఇచ్చి వెళ్ళిపోతా అండి, సినిమాకి వెళ్ళాలి అనేవాళ్ళు. ఈ మధ్య కాలంలో ఏంటో సినిమా పేరే రావట్లేదు.
సినిమా అయిపోయింది.
ఓకే.
ఎందుకంటే నేను ఇప్పుడు మామూలుగా అయితే ఇంతకుముందు మ్యాట్నీకి ఫస్ట్ షోకి వెళ్ళేవాడిని. ఇప్పుడు మ్యాట్నీకి వెళ్ళేది ఫస్ట్ షాప్ లేదు. ఉదయం 6 గంటల దగ్గర నుంచి షాప్లో ఎంటర్ అవుతున్నా, మళ్ళీ ఈవినింగ్ 8:30 దాకా ఉండాల్సి వస్తుంది. సెకండ్ షోకి వెళ్ళాలంటే నాకు వెనకాల తోడు కావాలి, భయం.
ఆహా
మా ఇళ్ళ దగ్గర కుక్కలు ఎక్కువ ఉన్నాయి, ఎక్కడ బీకుతాయో అని.
ఆహా అని భయం.
ఆ కుక్కల వల్ల నేను సినిమాలు మానిపోయా.
గుడ్.
నాకు ఇంకా ఐటమ్ ఇస్తానమ్మా.
ఓకే, సో వీటిల్లో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
ఇదిగోండి కలర్స్ చూడండి.
ఓకే, సో కలర్స్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా హెవీగా ఉన్నటువంటి క్వాలిటీ అయితే వస్తుందన్నమాట.
ఇంకొకటి దమ్మ
ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి.
చిన్నగా
సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక సూపర్ డిజైన్స్ అండి, మంచి పేస్టల్ కలర్స్ అయితే వస్తాయి. ఓకే, సో రీసేల్ పర్పస్ ఎవరైనా బల్క్గా కావాలి అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా.
ఒక్కోటి విడిగా విడిగా చూపించి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఓకే, విడిగా మీకు అంతా ఓపెన్ చేసి
ఓపెన్ అంటే ఒంటరిగా కాదు, ఇలా చూపించేసి ఇలా చూపిస్తా వీడియో కాల్లో.
ఇందాక మనకు చూపించారు కదా. ఓకే ఓకే, డిజైన్ అంతా కూడా క్లారిటీగా కనిపించేలాగా మీకు ఓపెన్ చేసి చూపిస్తారండి.
ఇప్పుడు ఓపెన్ చేయొచ్చు. ఈ ఓపెన్ చేసి మధ్యాహ్నం 10 అవుతుంది నాకు నైట్. ఈలోపు ఆన్లైన్ ఆపేయాలి, ఆఫ్లైన్ ఆపేయాలి.
అవును.
ఇదిగోండి
అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. ఓకే, ఎక్సలెంట్గా ఉన్నటువంటి డిజైన్స్ అండి. డార్క్ ప్యాటర్న్లో కూడా మీకు కావాల్సినటువంటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి,
క్లియర్గా అవపడుతుందమ్మా.
చాలా క్లియర్గా.
అండ్ ఇలా మీకు ఒకటే కలర్ కాంబినేషన్లో కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. సో ఏదైనా మీకు వచ్చేసరికి 200 రూపీస్ ఉంటుంది సింగిల్ శారీ వచ్చేసరికి. లేదు మీకు బల్క్గా కావాలంటే ప్రైస్ సపరేట్ ఉంటుంది. Dark patterns, light patterns, different డిఫరెంట్గా ఉన్నటువంటి ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. శారీ లెంత్ కూడా మీకు చాలా పెద్దది వస్తుంది, ఆల్మోస్ట్ 6.5 అండ్ అలాగే లేదు 7 మీటర్ల వరకు కూడా వస్తుంది అనమాట.
ఇంకా బయట ఉన్నాయి అమ్మా, చూపిస్తాను. అన్ని తేవాలని కుదరట్లేదు మనకి.
ఓకే ఓకే, మరికొన్ని కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. సో కొంచెం రష్గా ఉండటం వల్ల నేను మీకు కలెక్షన్ అనేది బయట ఉన్నటువంటి కలెక్షన్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను, చూడొచ్చు. ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా ఇక్కడ చూసినట్లయితే మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్, కనకాంబరం షేడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది ఈ విధంగా. సో వీటిలో కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
మళ్ళీ కావాలంటే నెక్స్ట్ వీడియో కలుద్దాం అమ్మ.
ఓకే, సో ఈ రోజుకి వీడియో అయితే మాత్రం అయిపోయిందండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.